రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చేందుకు సీఎం చంద్రబాబు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని మంత్రి నారాయణ అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే పరిశ్రమలు రావాలన్న ఆయన వాటి ద్వారానే యువతకు ఉద్యోగావకాశాలు వస్తాయన్నారు. రెండు నెలల్లోనే వంద అన్న క్యాంటీన్లు ప్రారంభించామన్న మంత్రి సెప్టెంబర్ పదమూడున మరో డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తామని చెప్పారు. వీఐపీ ప్రారంభ దర్శన సమయంలో నారాయణ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు.
మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రం ఈరోజు లోటు బడ్జెట్తో ఎంతో సఫర్ అవుతుంది. అయితే ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క వారి యొక్క సూచనలతో ఈరోజు మినిస్టర్లు కానీ మిగతా అధికారులు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవటానికి, రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిని ముందుకు తీసుకుపోవటానికి, మరియు యువత ఎవరైతే ఉండారో ఉద్యోగాల కోసం ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ ముందుకు తీసుకుపోవడం కోసంగా ఫస్ట్ ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలని అనేక దేశాల నుంచి వచ్చే ప్రతినిధులతో మాట్లాడటం. ఎందుకంటే ఎప్పుడైనా ఇండస్ట్రీస్ వస్తేనే యువతకు ఉద్యోగాలు వస్తాయి, యువత భవిష్యత్తు ఉంటుంది. ఇండస్ట్రీస్ లేకుండా ఉంటే యువతకు భవిష్యత్తు ఉండదు. ఆ డైరెక్షన్లో ఈరోజు ముఖ్యమంత్రి గారు పోతున్నారు. అట్ the same time పేదలు నిరుపేదల కోసం అనేక సంక్షేమ పథకాలు, ఉదాహరణకు అన్నా క్యాంటీన్స్. ప్రభుత్వం వచ్చిన వెంటనే చేసిన ఐదు సంతకాలు అదొకటి చాలా ముఖ్యమైనది. వచ్చిన రెండు నెలల లోపలే వంద అన్నా క్యాంటీన్స్ని ఓపెన్ చేయడం జరిగింది. మళ్ళా ఈ నెల వచ్చే నెల పదమూడవ తేదీ అంటే సెప్టెంబర్ పదమూడవ తేదీ మరొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్స్ని ఓపెన్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వాటిని కూడా సెప్టెంబర్ పదమూడవ తేదీ మరొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా ఈ రాష్ట్రంలో యాక్చువల్గా స్టార్ట్ చేస్తున్నాం. తర్వాత నెక్స్ట్ మంత్లో అంటే అక్టోబర్ మంత్లో మిగిలిన అన్నా క్యాంటీన్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా డెవలప్మెంటే కాకుండా పేదల నిరుపేదల యొక్క సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు ఈరోజు ముందుకు పోతున్నారు. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అన్ని విధాల ముందుకు పోతుందని మేము ఆశిస్తున్నాం. Thank you.